ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మన మలపులతో ఉన్నటువంటి ఒంగోలు కోడెలు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కోడెల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి? అవునవునా. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి అరవై
ఒకటి అరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. సేదెప్ కోడలేనా?
సేద్యం బాగున్నాయి, భరోసా గ్యారంటీ.
బాగున్నాయా భరోసా సేద్యానికి? గ్యారంటీనా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరి,
బినిగేరి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా.
ఆస్పరి మండలం,
ఆస్పర్ మండలం, సారీ ఫ్రెండ్స్ మరి బినిగేరి గ్రామం, ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సోమనాథ్.
సోమనాథ్, రైట్. మరి ఎవరైనా రైతులు ఇక్కడికి వస్తే గెలలు కట్టి చూసుకునొచ్చు.
భరోసా.
మరి రేట్ ఏం ఫిక్స్ బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్తాను మరి.
తొంభై మూడు తొంభై ఎనిమిది అరవై మూడు నలభై ఏడు నలభై ఎనిమిది.
తొంభై మూడు తొంభై ఎనిమిది అరవై మూడు నలభై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది. నీ పేరు ఏం పేరబ్బా? మహేంద్ర. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడలి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఇది ఎట్లా బాగా వాన.